అన్ని కులాల సంక్షేమమే ధ్యేయంగా రానున్న ఎలక్షన్లో బీసీలకు తగిన న్యాయం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, వార్డుల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నామని ఆల్ బీసీ సంక్షేమ జాతీయ అధ్యక్షుడు గూడూరు వెంకటేశ్వరరావు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం రాయల గ్రామం ఆల్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కన్నబాబు నివాస గృహంలో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా జాతీయ నాయకుడు గూడూరు వెంకటేశ్వరరావుకు తదితర నాయకులు గౌరవ సత్కారం అందించారు. అనంతరం సమావేశంలో జాతీయ ఉపాధ్యక్షుడు చింతాడ శ్రీనివాస్, భీమవరం మహిళా అధ్యక్షురాలు డాక్టర్ శ్రీనులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ కులాలు రైతులను, కార్యకర్తలను సమన్వయపరుస్తూ నూతన కార్యవర్గం తీసుకుంటామని, రానున్న ఎన్నికల సమరంలో అన్ని బీసీ కులాలలో బలం బలగం నిరూపిస్తామని తెలిపారు.
కార్యక్రమం జరుగుతుంది. చర్చా కార్యక్రమం జరిగిన తర్వాత కొంతమంది మన సభ్యులుగా జాయిన్ అవడానికి సుమారు ఒక వంద మంది వరకు ఆ రోజు మన కార్యవర్గంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. బీసీ సంఘాలకు పార్టీలకు అతీతంగా నడుస్తున్నటువంటి ఈ బీసీ ప్రజా సంక్షేమ సంఘంలో భాగస్వాములు అవడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. వారిని అందరినీ కూడా సంఘంలోకి రమ్మని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. బీసీలందరూ కూడా ఒక రాజకీయ పార్టీకి అండదండలుగా ఉండాలని ఎప్పుడూ అనుకోకూడదు. బీసీలందరూ కూడా మన ఉద్యమానికి అండదండలుగా ఉండాలి. ఎందు గురించి అంటే బీసీ కార్డ్ అనేది మన పుట్టుకతో వస్తుంది. మనం చనిపోయే వరకు కూడా బీసీగానే ఉంటాం. ఏ కులానికి కూడా కులం పేరుతో రిజర్వేషన్స్ రావటం లేదు. బీసీ అనే నినాదంతో మనకు రిజర్వేషన్స్ వస్తూ ఉన్నాయి. ఈ రిజర్వేషన్ ఫలితాలు ఇంతవరకు కూడా మనం పూర్తిగా సంపూర్ణ.
మన బీసీ చైర్మన్ గారైన జాతీయ చైర్మన్ గారు గూడూరు వెంకటేశ్వరరావు గారు మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి విచ్చేసి ఇలా కన్నబాబు గారు ఇంట్లో చిన్న సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఆయన వచ్చినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బీసీలు ఐక్యతతో అందరూ మెలగాలని, బీసీలు అందరూ ఐకమత్యంగా ఉండాలని ఆయన ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. అలాగే గూడూరు వెంకటేశ్వరరావు గారు ఒక మచ్చలేని నాయకుడు. అటువంటి బీసీలు చైర్మన్ అంటే ఒక నాయకుడు అంటే మొత్తం అసలు మనం బీసీలకి పేరు పెట్టిన నాయకుడు ఒక వెంకటేశ్వరరావు గారే. మనం పద్దెనిమిదవ తారీఖున జరగబోయే బీసీలు సమావేశానికి ప్రతి ఒక్క బీసీ నాయకులు అందరూ అన్ని క్యాస్టుల నుంచి కూడా వచ్చి ఈ సమావేశంలో పాల్గొంటారని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.